Please subscribe to 9TV channel.
ఈరోజు నవాబ్పేట పోలీస్ స్టేషన్ లిమిట్స్లో భగత్ సింగ్ కాలనీలో టిడ్కో హౌసెస్ దగ్గర కార్డన్ అండ్ సెర్చ్ ఆపరేషన్ చేశాము. ఈ ఆపరేషన్లో 60 మంది పోలీస్ సిబ్బంది పార్టిసిపేషన్ చేశాము. తర్వాత రెండు స్పెషల్ పార్టీస్ పార్టిసిపేషన్ చేశారు. తర్వాత ఆల్మోస్ట్ 200 ఇళ్లను సోదా చేశాము. తర్వాత ఆల్మోస్ట్ 30 బైక్స్, దొంగతనం చేసిన వాహనాలు పట్టుకున్నాము. డాక్యుమెంట్స్ వెరిఫై చేసి తర్వాత డిసైడ్ చేస్తాను. నెక్స్ట్, ఈరోజు దీనికోసం ఆధునిక టెక్నాలజీ మరియు సీసీటీవీ మరియు డ్రోన్ ఉపయోగించాము. తర్వాత ఇక్కడే ప్రజాతో మాట్లాడాము. ప్రజాకి సమస్య విన్నాము. సమస్యలు త్వరగా పరిష్కరిస్తాము. ధన్యవాదాలు. Thank you.
Madam, ఏ ఏ సమస్యలు ఎక్కువ మీ దృష్టికి తీసుకొచ్చారు మేడం?
ప్రజలు చెప్పారు, కొంచెం సీసీటీవీ మోర్ కావాలి, కొంచెం డార్క్ స్పాట్స్ ఉన్నాయి ఇక్కడ, కొంచెం పెండింగ్ దొంగతనం కేసెస్. సో మేము ఫోకస్ పెడతాము, త్వరగా పరిష్కరిస్తాము. Thank you.